Palakurthi నియోజకవర్గం పరిధిలోని పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల్లోని వివిధ గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయడంకా మోగించిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ శ్రేణులు నేడు జనగామ జిల్లా కేంద్రంలోని భ్రమరాంబ ఫంక్షన్ హాల్లో నిర్వహించే ఆత్మీయ సన్మాన సభకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr హాజరు కానుండటంతో ఆ సభకు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆధ్వర్యంలో నియోజకవర్గ పరిధిలోని పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల మండలాల్లో మెజార్టీ స్థానాలు గులాబీ పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థులుగా గెలుపు అందటం వారిలో జోష్ నెలకొని ఉంది. ఈ రోజు నిర్వహించే ఆత్మీయ సన్మాన సభకు ktr రానుండటంతో అదే ఉత్సాహంతో వారు పెద్ద ఎత్తున ర్యాలీగా తరలి వెళ్లారు. పాలకుర్తిలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్, మాజీ జెడ్పీ ఫ్లోర్ లీడర్ పుస్కూరి శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ నల్ల నాగిరెడ్డి, పాలకుర్తి సర్పంచ్ కమ్మగాని విజయ నాగన్న ఆధ్వర్యంలో తరలి వెళ్లగా కొడకండ్లలో సిద్ధరామోజీ, దేవరుప్పులలో ఆ పార్టీ జిల్లా నాయకులు బబ్బూరి శ్రీకాంత్ గౌడ్, పల్లా సుందర్, రామ్రెడ్డి నేతృత్వంలో తరలి వెళ్లారు.
ప్రియతమ నాయకుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జనగాంకు విచ్చేసిన సందర్భంగా నూతనంగా ఎన్నుకోబడ్డ మా పాలకుర్తి దయాకర్ రావు గారి ఆశీస్సులతోటి పాలకుర్తి మండలంలోని నూతనంగా ఎన్నుకబడ్డ సర్పంచులు మరియు వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు మరియు ఓటమి పాలైనా కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు వారందరికీ కూడా ఈరోజు నూతన ఉత్సాహం నింపేందుకు దశ దిశ నిర్దేశం చేయడానికి మన వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు వస్తున్నారు కనుక మేమందరం కూడా పాలకుర్తి నియోజకవర్గానికి సుమారుగా 500-600 మందితోటి ర్యాలీగా బయలుదేరి ఈరోజు ఈ సభను మరియు ఒక మా ప్రజాప్రతినిధులకు దిక్సూచినిచ్చి ఏ రకంగా పరిపాలన అంటే ఎట్లా కేసీఆర్ గారి నాయకత్వంలో, దయాకర్ రావు గారి నాయకత్వంలో ఎలా ఉండే అదే రీతిగా ప్రతిపక్షంలో ఉండ కూడా మంచి పాలన అందియాలి ఎట్లా అని దయాకర్ రావు గారి నాయకత్వంలో ktr గారు చెప్పబోతున్నారు. కాబట్టి మీ అందరంగా నూతన ఉత్తేజంతో మీ అందరం కూడా కొత్తగా ప్రజాప్రతినిధుల ఎన్నికలతోటి బీఆర్ఎస్ పార్టీ సైన్యం అంతా ఈరోజు జనగాం బయలుదేరుతా ఉన్నాం. ఈ నూతనంగా ఎన్నుకోబడ్డ సర్పంచ్లకు శుభాభివందనాలు తెలియజేసుకుంటూ మా ktr గారు కూడా మా యొక్క పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకుపోతూ దయాకర్ రావు గారి నాయకత్వంలో ఇంకా ముందుకు పోవడానికి మేము అందరం కూడా కృషి చేస్తామని బీఆర్ఎస్ పార్టీ పక్షాన జనగాం బయలుదేరుతాం.